మనం ఇప్పుడు ఆదిపురుషుతోనే ఇక్కడ ఉన్నాము. అక్కడ తెర మీద ఆదిపురుషు, తెర బయట ఆదిపురుష్ ఆ వేషం వేసుకొని వచ్చాడు. ఆ ప్రభాస్ మనకి లైవ్లో ఉన్నాడు అని అనుకోవాలా?
అన్న అన్న అన్న
అంతే కదా. ఆయన మాకు ఇక్కడ నువ్వే ప్రభాసు. దీన్ని బట్టి అసలు ఏంటి బెస్ట్ సీన్లు ఎలా ఉన్నాయి, బాగా నచ్చనిది ఏంది, అసలు ఏంటి మీరేమనుకుంటున్నారు ఈ ఆదిపురుష్ గురించి? టైటిల్ దగ్గర నుంచి ఆదిపురుష్ అంటే ఎవడు, అసలు రామాయణాన్ని ఎట్లా సూచిస్తుంది? రాముడు అనే పేరు ఎత్తకుండా, సీత అనే పేరు ఎత్తకుండా, లక్ష్మణుడు అనే పేరు ఎత్తకుండా, రావణాసురుడేమో ముస్లిం రావణాసురుడిగా చూపించి అసలు ఏంటి వీటన్నిటి మీద కామెంట్లు?
నిజం మీరు చెప్పింది చాలా వరకు నిజాలు ఉండేవి. ఎందుకంటే రాఘవ రాఘవ అని అన్నారు. సీతను కూడా చాలా పేర్లు అనేది పోర్ట్రేట్ చేయలేదు, ఒక విభీషణ్ తప్ప. కరెక్ట్ పేర్లు అనేది నాకు అది నచ్చదు. ఎందుకంటే ఏ మూవీలో చూసినా కానీ రాముడు కానీ సీత కానీ లక్ష్మణ్ కానీ అన్ని పేర్లు అనేది ప్రతి ఒక్కరి పేర్లు, ఇంద్రజిత్తు కానీ ఇవన్నీ పేర్లు అనేవి పోర్ట్రే చేసేది. కానీ అవన్నీ పేర్లు చేయలేదు. ఇంకోటి ఏంటంటే కొన్ని లాజిక్స్ మిస్ అయినాయి.
ఎట్లా
ఎందుకంటే చెప్తా, ఫస్ట్ లాజిక్ ఒకటి లాస్ట్లో అంటే రావణాసురునికి అనేది నాభికి డైరెక్ట్ తగలదు బాణం.
తగలదు,
ఆ హనుమంతుడు అంటే ఫస్ట్ చెప్తాడు, విభీషణుడు చెప్తాడు ఏమంటే నువ్వు డైరెక్ట్ అయితే చావడు, ఎందుకంటే ఎన్ని బాణాలు వేసినా ఒక తల వెనక ఒక తల 10 తలలు అవుతాయి.
ఎవరో చెప్తారు. అవును, వస్తాయి
ఆ టైంలో విభూషణులు అంటే ఆయన మరణం అనేది కొద్దిగా చావు అనేది నాభిలో ఉంటుంది.
లేను. అవును,
ఒక మానవుని వల్లనే ఆకాశానికి భూమికి ఏ మధ్య దానవులు కానీ దేవతల మధ్య ఎవరికి తోని మరణం ఉండదు. ఒక నాభిలో ఆయన మరణం అనేది ఉంటుంది. అది విభీషణ్ చెప్తే అది అధర్మము, నాభికి కొట్టకూడదు ఇద్దరు అని అప్పుడు ఆయన డైరెక్ట్ బాణం వేస్తే అప్పుడు అది హనుమంతుడు ఏం చేస్తాడు, వాళ్ళ నాన్నని వాయుదేవుని ప్రార్థించి అప్పుడు చెప్తే ఆ బాణము అనేది రూట్ మార్చుకొని వాయు అంటే గాలి వేగంతో మార్చి అలా వెళ్ళిపోయి అలా తగులుతుంది. అది పోర్ట్రేట్ చేయలేదు. ఇంకా మిగతా ఇంద్రజిత్తు నీళ్ళలో పోయి అలాంటిది అనేది లేదు.
ఆహా,
ఎందుకంటే నీళ్ళలో పోయి చంపి అంత అధర్మంగా అనేది లేదు. కొద్దిగా అది కూడా కరెక్టు చూపేయలేకపోయినారు.
కాదు
ఇంకోటి ఈ అది ఉంది ఆ పర్వతం ఎత్తుకొస్తారు, సంజీవని పర్వతం.
సంజీవని
ఆ దాంట్లో ఏ మూలిక అనేది హనుమంతుడు అంటే అన్ని మూలికలు ఉండడం వల్ల ఏదనేది కరెక్ట్ క్లారిఫై లేకుండా అన్ని కొండనే తీసుకొచ్చి అనేది చూపిస్తాడు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రాముడు అనేది డైరెక్ట్ లంకకు పోతారు, కానీ డైరెక్ట్ వీళ్ళిద్దరు అలా పోరిపారు. దానికి ఒక అనే యుద్ధం అనేది ఒక పూర్వకాలంలో ఒక అంటే విల్లు బాణం తీసుకొని దాన్ని స్మరించి మంత్రం అనేది బాణం విల్లు అనేది వదులుతారు. అలాంటిది దీనిలో డైరెక్ట్ బాణాలు అనేటివి వదిలేటి ఉండేవి, డైరెక్ట్ ఫైట్ ఉండేవి. ఇంకోటి సైఫ్ అలీ ఖాన్ ఆయన అసలుకి మొత్తం డైరెక్ట్ ఫైట్ వీళ్ళిద్దరే చేసుకుంటారు, ఆడ ఎక్కువ ఇచ్చినారు. ఇంకోటి ఏంటంటే ఇంద్రజిత్కి అసలుకి ఏ స్టైల్ అనేటివి చాలా వద్దు.
చిలకలు పెట్టాడు రెండు.
అసలుకి ఈడ ఆ బట్టనైతే పెట్టేసి ఇంద్రజిత్ కానీ మన మోడర్న్ రావణాసురుడు కూడా ఆ కట్లు పెట్టేసినారు ఇప్పుడున్న యూత్ పిల్లలు పెట్టేసినట్టు.
రావణాసురుడు స్పైక్స్ పెట్టాడు, కంటి కాటుక
అసలుకి ఇంకా కాటిగా ఇంకా మస్తు కొట్టు. ఇంకా సీత కూడా కరెక్ట్ క్యారెక్టర్ సెట్ కాలేదు.
బొడ్డు చూపించుకుంటా ఈ స్లీవ్లెస్
ఎందుకంటే అసలు అంటే నేను అంత చూడ కాకపోతే అలా కొంగు ఆ సీత అనేది ఎంత మంచి వినయంగా అంత భయం అనేది భయపడదు.
కప్పుకొని ఉంటాడు.
సీత అనేది ధైర్యవంతురాలు. అవన్నీ ఇంకోటి సీతని తీసుకెళ్లే టైంలో అవి ఇట్లా దయాల సినిమాలో చుట్టుకుంటే చూడు, అలా చుట్టుకోవడం అనేది అది కూడా రాంగ్. ఎందుకంటే మట్టితో, ఎందుకంటే రావణాసురుడికి అనేది శాపముంట కుల రంభ అనే ఆమెను అనుభవించనీకి పోతే అప్పుడు నలకుబేరుడు శాపం వల్ల పరాయి స్త్రీ అంటే ఇష్టం లేకుండా టచ్ చేయలేడు అనమాట.
మట్టితో తీస్తాడు.
అంతేగాని సీతను ముట్టుకోలేదు, రాముడు గొప్పోడు కాదు. ఆడ శాపం ఉండడం వల్ల రావణాసురుడు అనేవాడు ముట్టుకోలేడు. అట్లా ఆయన ముట్టుకుంటే భస్మం అయిపోతాడు. ఆ లాజిక్ కూడా తెలియదు. ఇంతమంది ఒక న్యూస్ కొన్ని వైరల్ లేదు. ఏంటంటే రాముడు గొప్పడు ఒకటి ఇదొకటి రాముడు గొప్పవాడు రావణాసురుడు గొప్పవాడు అనే ఒక డైలాగు బాగా పాపులర్ అయింది.
పుష్పక విమానం కూడా చెప్పండి.
అప్పుడు ఒక ఆమె అంటారు రాముడు గొప్పవాడు అంటే కాదు, ఒక తాత రావణాసురుడే గొప్పవాడు అంట. దాన్ని చాలామంది స్టేటస్ పెట్టిన. అంటే ఒక మనిషి ఇప్పుడు ఏంటంటే రాక్షసులాగా ఆలోచిస్తున్నారు కాబట్టి అలా. ఒకటి ఏంటంటే ఆడ పత్తి ఇప్పుడు హిందూ దాంట్లో పత్తి దానికి పత్తిది ఉంటుంది లాజిక్ అనేది. ఊక తెలియకుండా మనము ఏది అనకూడదు, ప్రతి దానికి పద్ధతి ఉంటుంది. అలా అది తెలియకుండా ఎందుకంటే ఎందుకు ముట్టుకోలేడు అంటే ఆ శాపం ఉంది కాబట్టి టచ్ చేయలేడు. అది తెలియకుండా అది కొద్దిగా మన తెలియకుండా రావణాసురుడే గొప్పోడు, స్త్రీని టచ్ చేసలేడు కాదు, ఆయనకు శాపం ఉంది కాబట్టి టచ్ చేసలేడు. అదే శాపం ఉంటే ఎంతమంది ఆయన ఇప్పుడు రాక్షసుడు అనేది ఎందుకు ఆయన రాక్షస పనులు చేసినారు కాబట్టి రాక్షసుడు. బట్ ఏంటంటే ఆయన కొన్ని కూడా మంచి కొన్ని ఉన్నాయి. ఏంటంటే శివుని భక్తుడు కానీ విష్ణు ద్రోహి, ఆ విషయం తప్ప మిగతా దాంట్లో ఇంకా భక్తులను హింసించడం.
ఆయన ఏంది నల్ల కాటుకు పెట్టుకొని కట్స్ ఇక్కడ పెట్టి స్పైక్స్ పెట్టి మరీ ఘోరంగా మాంత్రికుల్లాగా ఉన్నాడు అని అంటున్నారు.
అసలుకి అన్నా ఇప్పుడు నువ్వు చెప్పింది నిజంగా అంటే మాంత్రికుల మధ్య యుద్ధం జరుగుతుంది అన్నట్టు సినిమా ఆ గ్రాఫిక్స్ కూడా అసలు ఇంకోటి కొన్ని ఏంది కింగ్ కాంగ్ మూవీ చూస్తున్నా అని కూడా ఇది కూడా ఒకసారి వస్తుంది.
ఫీలింగ్ ఉంది.
ఎందుకంటే అసలుకి అవి పోర్ట్రైట్ ఆ గ్రాఫిక్స్ కూడా అంత టెక్నా అవన్నీ అలాంటివి ఏమీ లేవు.
హల్క్ అవును,
ఎందుకంటే డైరెక్ట్ యుద్ధము, అవి వర్షం కానీ బ్రహ్మాస్త్రాలు కానీ వేరే అస్త్రాలతోని వాళ్ళు యుద్ధం అనేది చేసేవాళ్ళు. కుంభకర్ణుడు ఇంకోటి కుంభకర్ణుడు అనేది నిద్రపోయిన తర్వాత సన్నగా ఉన్నాడు.
ఇంత లావు ఉండేవాడు సన్నగా ఉంటాడు.
ఎన్ని నెలలకి 6 నెలలకేమో లేస్తాడు. లేయకపోతే డ్రమ్స్తోని పుల్లలతోని కత్తులు బల్లాలతో పొడిస్తే కానీ లేయడు. అలాంటిది ఊక ఊ అంటే లేస్తున్నారు. అది కూడా ఏం డ్రమ్ములన్నా నువ్వు ఒకసారి పాత సినిమా చూసారా?
ఆ భారీ కాయం లేదు.
ఆ రాముడు ఎట్లా లేస్తాడు అంత నిద్రపోతూ కుంభకర్ణుడు అనేది అంత సడన్గా అనేది లేయడు.
కుంభకర్ణుడు కనిపిలా.
అవి కూడా కరెక్ట్ పోర్ట్రేట్ కొన్ని కొన్ని చేయలేకపోయినా. ఇంకోటి దశరథుని కాడ డైరెక్ట్ ఇప్పుడు కైక్ అనేది ఆమె అనేది ఇట్లా 2 వారాలు అంటే అంతకుముందు చేసిన ఇచ్చింటాడు అన్నమాట.
2 వరాలు
అప్పుడు ఏదో ఇచ్చినప్పుడు ఆ వరాలకి ఆమెకి చేసే కాడ కూడా రాముని అనేది కరెక్ట్ చూపించలేదు, కరెక్ట్ పోర్ట్రేట్ చేయలేదు.
వరాలు ఇచ్చి ఉంటారులే. అవునులే.
ఒకవేళ మీరు మిసాలు పెట్టినా బాగానే ఉంది, కానీ రాముని అనేది మన ప్రభాస్ని కరెక్ట్ చూపించలేకపోయినాడు. ఓం రావత్ అయితే దీంట్లో అయితే విఫలమైనాడు చాలా వరకు క్యారెక్టర్ పరంగా అయితే.
ఓకే. అయితే సినిమా ఏమాత్రం నచ్చలేదా?
సినిమా ఏ పాత్ర అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పరంగా నచ్చింది. కొన్ని విధంగా అయితే కొద్దిగా పర్లేదు, కాకపోతే మోడర్న్గా తీసినారు మరి కొద్దిగా. ఎందుకంటే ఇప్పుడు లేదు, చాలా చేంజెస్ ఉన్నాయి.
రామాయణం రామాయణంలా లేదు.
ఎందుకంటే కొన్ని కొన్ని అరే
మీరు ఇంత క్యారెక్టర్ గెటప్ వేసుకొచ్చారు, డిసప్పాయింట్ అయ్యారా?
డిసప్పాయింట్ అంటే ఇంకా రాముడు కదన్న కాకపోతే రామునికి పవర్లు అనేది తగ్గియడం అనేది
రామ భక్తులందరికీ మీరేం చెప్తారో చెప్పండి.
చూడండి. ఒకవేళ దీంట్లో ఏముందో లోతుపాతులు అనేది తెలిసి బయట కూడా చెప్పండి ఏదనేది కొద్దిగా. ఎందుకంటే కొందరు సన్యాసినాయులు ఉంటారు. ఇంతకుముందు ఆజీవి ఉండే శివుణ్ణి ఎక్కడ వాళ్ళని పోలీసిండే వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు ఏమో ఉంటారు కదా వాళ్ళు, తాలిబాన్లు, అది వాళ్ళతో అన్నాడు.
వాళ్ళతో పోల్చాడు.
అది దానికి కూడా ఒక రుజువు ఉంటుంది. దానికి శాపాలు, దాని వెనక పుట్టు పుత్రాలు, ఆ శాపాలు అవి ఉంటాయి. ఎందుకంటే వినాయకునికి ఆ రాక్షసుని తల తెచ్చి ఇట్లా భక్తుడు అనేది ప్రతి దానికి క్లారిటీ ఉంటుంది. క్లారిటీ తెలియకుండా హిందూ పురాణాలను కానీ హిందూ దేవుళ్ళని కానీ ప్రతి ఒక్కటి రోల్ చేయకండి క్యారెక్టర్ను. బట్ ఏంటంటే ఓం రావత్ అనేది కరెక్ట్ తీయలేకపోయినా అందుకు కొద్దిగా డిసప్పాయింట్ తప్ప మిగతా ఇంకా మన పరంగా అయితే హిందూ గురించి మనకి ఏ హిందూ పురాణాలలో మనవుడు ఎలా బతకాలా, ఎలా ఉండాలా. ఇప్పుడు రామాయణంలో కూడా అన్నదమ్ముళ్ళు అనేది ఆస్తి గురించి ఆలోచించలేదు. అది బాగా పాయింట్ ఆఫ్ చూసుకోండి. ఆ ఆస్తి గురించి కానీ పరస్త్రీ గురించి వ్యామోహం పడి ఎలా చెడిపోతాడు అనేది ఈ 2 పాయింట్లు బాగా. ఇప్పుడున్న జనాలు ఏంటంటే నిందలేసే సీతను ఎలా అడవులో కంపిస్తాడు, నిందలు ఒక్కొక్కడు ఓ రకంగా ఉంటాడు, ఒక్కొక్కడు మెంటాలిటీ. ఆ కాలాన్ని అంటే జనాలకనే తెలవాలి.
ఈ సినిమా కనీసం పిల్లలకన్నా నచ్చుద్దా?
పిల్లలకు నచ్చుతుంది కొద్దిగా డార్క్, పెద్దోళ్ళకంటే నాలా కొద్దిగా పాత సినిమాలు చూసిన వాళ్ళకైతే కొద్దిగా అంతంత అంటే ఇంకోసారి చూడొచ్చు, కొద్దిగా ఎలా ఉంది ఏం కథ ఎలా మోడిఫై చేసినారు అనేటివి అయితే చూడొచ్చు.
పెద్దోళ్ళకి? ఆదిపురుషులో ఇప్పటి వరకు ఆయన చూసిన దాన్ని బట్టి చాలా వీక్ పాయింట్లు అన్నీ, లేకపోతే ఈ ఈ బలహీనతలు ఉన్నాయి దీనిలో, ఓం రౌత్ ఈ విషయాల్లో ఫెయిల్ అయ్యాడని చెప్పి చెప్తున్నాడు. మనకి ఇక్కడ ప్రభాస్ వేషంలో వచ్చిన రామకృష్ణ అనే ఈ వేషధారి ఆయనకి దాదాపు 90% వరకు నచ్చలేదని చెప్తున్నాడు దీన్ని. మరి ఆయన ఒపీనియన్ ఇది. బయట మిగిలిన వాళ్ళు ఏమనుకుంటారో మనకు తెలియదు. కామెంట్ రూపంలో ఏమైనా ఉంటే పెట్టండి. That's it.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.